Siddipet జిల్లా కొండపాక మండలం బందారం గ్రామ ఊర చెరువులో మత్స్యశాఖ ఆధ్వర్యంలో చేప పిల్లల పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. ముదిరాజ్ సంఘం అధ్యక్షులు నీల శ్రీనివాస్, మత్స్యశాఖ అధ్యక్షులు నీలకృష్ణయ్య, మత్స్యశాఖ ఫీల్డ్ ఆఫీసర్ గౌతమి, అధికారులు, సంఘం ఉపాధ్యక్షులు రాగుల నరసింహులతో కలిసి ముందుగా గంగమ్మ, మైసమ్మ దేవతలకు కొబ్బరికాయలు కొట్టి పూజలు చేశారు. అనంతరం పంచాయతీ కార్యదర్శి ఏఈఓలతో కలిసి చేప పిల్లలను చెరువులో వదిలారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. ఏండ్ల కొద్ది చెరువుల్లో నీళ్లు లేక ఉపాధి కోల్పోయామన్నారు. ఇప్పుడు నీళ్లు రావడం ఒక ఆనందమైతే చేప పిల్లలను వదలడం మరో ఆనందంగా ఉందన్నారు. కొండపాక మండల వ్యాప్తంగా 8 చెరువులకు గాను 9,32,000 చేప పిల్లలు పంపిణీ చేయగా బందారం గ్రామానికి 75,000 చేప పిల్లలు పంపిణీ చేసినట్లు చెప్పారు.
మండలం కొండపాక బందారం చెర్ల చేపలు పోసినందుకు మాకు చాలా ఆనందంగా ఉన్నది. బయట కొనుక్కోవాలంటే చాలా ఇబ్బందిగా ఉన్నది, రేట్లు ఎక్కువ ఉన్నాయి. కాబట్టి మా చెర్ల చేపలు మేమే పెంచుకొని మేమే తీసుకుంటాం. మాకు అమ్మిన లాభమే, ఉన్న లాభమే. కాబట్టి మేము చాలా సంతోషపడుతున్నాం.
కొండపాక మండలం, సిద్దిపేట జిల్లా. ఈరోజు మాకు గవర్నమెంట్ నుంచి సబ్సిడీ చేప పిల్లలు రావడం జరిగింది. 75,000 చేప పిల్లలు మా చెరువులో పోయడం జరుగుతుంది. మాకు లేట్గా చెరువు నిండింది. ఇప్పుడు చేప పిల్లలు వస్తున్నాం. ఈ పిల్లలు మంచిగా ఉంచుకుంటే మా పిల్లలకు మాకు జీవనోపాధి ఉంటుందని మా ఆలోచన.